Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి రోజు వినాయకునికి ప్రసాదంగా చేసుకునే బెల్లం కుడుములనైతే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కుడుముల మిశ్రమాన్ని ఒక్కదాన్ని చేసుకుంటే చాలండి, 5 రకాల ప్రసాదాలని 5 షేప్లలో చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా చేసుకోవాలనేది కూడా చూపించాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కుడుములు చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగిన తర్వాత అందులో ఒక చిన్న కప్పు నిండా పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి అనేది క్వాంటిటీ ఏం లేదండి, మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు అనమాట. అలాగని మరీ ఎక్కువగా వేసుకోకండి, చూసుకొని మనం కుడుములు ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుందన్నమాట. కొబ్బరి వేసిన తర్వాత కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పునైతే వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు కూడా మీ ఇష్టం అన్నమాట. ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే అంతగా ఇష్టపడని వాళ్ళైతే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు అనమాట. వాటిని కూడా కొద్దిసేపు నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకుంటామనుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల ఎసరు వేసుకొని ఒక చిటికెడంత సాల్ట్ వేసేసి మూత పెట్టేసి ఎసరుని బాగా తెరల కాగనివ్వండి. ఇలా ఎసరుని ఒక 2 నిమిషాలు తెరల కాగనిచ్చామంటే శనగపప్పు అయితే కొద్దిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా కొద్దిగా పలుకుగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు బెల్లం పొడి వేసుకోండి. బెల్లం పొడి వేసిన తర్వాత ఆ బెల్లం పొడిని కూడా బాగా కరిగిపోనివ్వండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ బియ్యం పిండి వేసుకునేటప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇక్కడ నేను వేసుకునే బియ్యం పిండి అయితే నార్మల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే తడి బియ్యం పిండి అనమాట. ఒకవేళ మీ దగ్గర పొడి బియ్యం పిండి ప్యాకెట్ పిండి ఉంటుంది కదా, అది ఉన్నా కూడా దాన్ని కూడా వాడుకోవచ్చు అండి. బియ్యం పిండి వేసిన తర్వాత దాన్ని అయితే నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలుపుకునేటప్పుడు గ్యాస్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నామంటే అది మొత్తం దగ్గరికి అయిపోతుందన్నమాట. కొద్దిసేపటికైతే బాగా దగ్గరికి అయిపోయి ముద్దలాగా వస్తుందన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, అలా ముద్దలాగా వచ్చేసి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా వస్తుంది చూడండి. ఆ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. కిందికి దించిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో ఒక చిటికెడంతా యాలకుల పొడి ఇంకా కొద్దిగా నెయ్యి వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేశారంటే అది చల్లారిపోయి ఇంకొద్దిగా గట్టిపడిపోతుందండి. ఇలా గట్టిపడిపోయిన దాన్ని మళ్ళీ చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం బాగా కలిపేసి ఒక ముద్దలాగా చేసేసుకోండి. అలాగే ఒక ఇడ్లీ ప్లేట్ని తీసుకొని దానికి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని ఆ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న బియ్యం పిండిని అయితే 5 రకాల షేపులలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ షేప్ అయితే రౌండ్ బాల్ లాగా చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా కొద్దిగా పిండిని తీసుకొని దాన్ని రౌండ్ బాల్ లాగా చుట్టేసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. ఇలా చేసుకున్నామంటే ఒక రకం షేప్ అయితే రెడీ అయిపోతుందండి. రెండో రకం షేప్ కోసం అయితే ఇంకొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా సిలిండర్ లాగా చేసుకొని చేతి వేళ్ళతో నొక్కుకున్నామంటే కొద్దిగా అచ్చర్లు పడతాయి అన్నమాట. ఇలా ఒక షేప్ వస్తుంది. మూడో రకం షేప్ కోసం అయితే మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, పైన కొద్దిగా పిండిని మోదకం షేప్లో చేసుకున్నామంటే మోదకం లాగా రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మన దగ్గర మోదకం మౌల్డ్ లేకపోయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇంకా నాలుగో రకం షేప్ కోసం అయితే కొద్దిగా పిండిని తీసుకొని అరచేతిలో వేసుకొని ఆ వేళ్ళతో వేలి ముద్రలు పడేలాగా కొద్దిగా నొక్కుకున్నారంటే నాలుగో రకం షేప్ కూడా రెడీ అయిపోతుందండి. ఇంకొక రకం ఐదో రకం కోసం అయితే కొద్దిగా పిండిని తీసుకొని దానిని ఏదైనా ఒక ఆకు తీసుకొని దానికి బ్యాక్ సైడ్లో మనం ఆ పిండిని పెట్టి ప్రెస్ చేసుకున్నామంటే ఆకు షేప్లో వస్తుందన్నమాట. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఆకుని పక్కకు తీసేసామంటే మంచి ఆకు షేప్లో వస్తుందండి. చూసారు కదా, 5 రకాల షేప్లని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవచ్చు అండి. పిండిని మొత్తాన్ని అన్ని రకాలుగా షేప్లలో చేసేసుకొని ఇప్పుడు వాటిని ఆవిరి పట్టుకోవడం కోసం ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు పోసుకొని ఎసరు కాగిన తర్వాత ఇడ్లీ ప్లేట్ స్టాండ్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసి మనం నార్మల్గా ఇడ్లీ ఉడికించుకుంటాం కదా, అలాగే ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. వినాయకునికి ఎంతో ఇష్టమైన తీపి కుడుములు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసి చూపించాను కదా. ఒకే పిండితో 5 రకాల ప్రసాదాలని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వినాయక చవితి రోజు వినాయకునికి ప్రసాదంగా చేసి పెట్టండి. ఒకవేళ చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.